ఫస్ట్ నా నా పేరు ఎల్దండి కుమరయ్య. మేము gcc లో పనిచేయబట్టి ముప్పై సంవత్సరాలు జరిగింది. అప్పటి నుంచి క్రమక్రమంగా రేట్లు పెరగడం జరిగింది. ఇప్పుడు ఈ మామూలుగా ఇట్లా జరుగుతూనే ఉన్నది. గతం నుంచి మేము ఇట్లా రేట్లు పెంచుతూ ఉండ్రు. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం పోయిన సంవత్సరం పెంచిన రేట్లు ఇంతవరకు బకాయి ఇవ్వలేదు కనుక ఈ సమ్మె చేస్తుంది ఉంటుంది కానీ.
గత నేను జీసీసీల ఏఐటీసీ పార్టీ తరఫున హమాలి నేను చేయబట్టి ఇరవై ఏడు సంవత్సరాలు. S S C ninety five ninety six నుండి మా ఇంటి కుటుంబం వెళ్ళలేక దీంట్లో చేయబట్టి ట్వంటీ సెవెన్ ఇయర్స్. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పెంచాలని జీవో ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఇరవై తొమ్మిది రూపాయల జీవోను అమలు చేయాలని మా యొక్క మనవి.